చూస్తుంటేనే జున్నుని తలపిస్తుంది కదా. ఎటువంటి జున్ను పాలు, జున్ను పౌడరు ఉపయోగించకుండా టేస్టీగా గడ్డి జున్ను ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, ఎస్ఎంజే కుకరీ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మా ఫ్రెండ్ భారతి గారు ప్రిపేర్ చేసే గడ్డి జున్ను, మా ఫ్రెండ్ వాళ్ళ మనవరాలు కబుర్లు, ఆ బొమ్మలు అవి చూపిస్తూ ఆడుతుంది. అవన్నీ కూడా చూద్దాం మనం వీడియోలో. ఒక లీటరు పాలు తీసుకుని, అంటే విజయ డైరీ వాళ్ళదే విజయ వజ్ర అని ఆ tetra packet one litre packet అయితే తీసుకున్నారు. మీరు క్రీమ్ మిల్క్ తీసుకోవచ్చు ఒక వన్ లీటరు. ఇక్కడ మనం చూస్తుంటే చైనా గ్రాసు ముందు రోజు అయితే నానబెట్టారు, శుభ్రంగా కడిగి ముందు రోజు నీళ్ళ నానబెట్టారు.
అవును. త్వరగా కావాలంటే రెండు మూడు గంటలు నానబెట్టుకోవాలి వేడి నీళ్ళలో.
మీకు అర్జెంటుగా కావాలి అని అనుకుంటే కనుక ఒక ముప్పై నిమిషాల ముందు నానబెట్టి గ్రైండ్ చేసుకోవచ్చు, పలుకులు ఏమీ లేకుండా.
హ్మ్. అవును.
పాలు వన్ లీటరు ముప్పావు లీటర్ అయ్యే వరకు అంటే సిమ్లో పది నుండి పదిహేను నిమిషాల పాటు మరిగించిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఆ గడ్డి జున్ను వేసి అసలు పలుకులేమి లేకుండా మొత్తం అంతా కరిగేంత వరకు కూడా తిప్పుతూ ఉండాలి.
అలా
పంచదార ఒక గ్లాసు అంటే హండ్రెడ్ నుండి వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది. మీరు లైక్ చేస్తే యాలకులు, మిరియాల పొడి వేసుకోవచ్చు. పంచదార కరిగేంత వరకు ఉంచి ప్లేట్కి నెయ్యి అప్లై చేసి, అంటే మనం ముందు డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ఆ నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యినే ప్లేట్కి అప్లై చేసేసి ఈ పాలు పోసేసి ఉంచేసి చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసి కూల్గా సర్వ్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం టేస్టీగా ఎటువంటి స్వీట్స్ లేకపోయినా ఎవరైనా వస్తున్నారనన్నా పిల్లలు స్వీట్స్ అడిగినా కూడా మనం ఇది హెల్తీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు.
చల్లారిన వెంటనే కట్ చేసేసుకోవడమేనండి. చాలా బాగుంది.
మన ఛానల్లో మా ఫ్రెండ్ భారతి గారు ప్రిపేర్ చేసిన ఆ కాకరకాయ ఆవకాయ ఉంది, రిషిత అన్నప్రాసన వీడియో కూడా ఉంది. జున్ను రుచిని మరిపించే ఈ గడ్డి జున్ను ఒక్కసారి ప్రిపేర్ చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.